పోకపోయేది. కాకపోతే ఇది ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ జంప్ అయిందంట రీసెంట్ టైమ్స్లో. ఎందుకు అని అంటే లగ్జరీ బ్రాండ్స్ని ప్రమోట్ చేయనికే ఈ లగ్జరీ బ్రాండ్ ప్రమోటర్లు కావాలి కాబట్టి. So Wimbledon is not just a sport, కేవలం అదొక స్పోర్ట్ కాదు friends, it is a strategy. Tennis plus fashion plus billionaire capitalism, perfect storm of visibility and money అని చెప్పి చెప్తున్నారు విశ్లేషకారులు. ఎక్కడైతే ఫైనాన్స్ ఫేమ్తో మీట్ అవుతుందో, ఆర్థిక వ్యవస్థ అర్థ వ్యవస్థతో చేతులు కలుపుతుందో, అహంకారం అవకాశాలను వెతుక్కుంటూ ఆట ఆట ఆటల పాట కోసం వెతుకుతుందో, ఆ ఆట పాట లగ్జరీ బ్రాండ్ రూపంలో సామాన్యుణ్ణి వేటాడుతుందో, చట్టాలను చుట్టాలు చేసుకునే పెద్ద పెద్ద స్ట్రాటజిక్ డీళ్లు జరుగుతున్నాయో, ఇలా అదే Wimbledon. Tennis is not just a sport, it is a place where finance meets.